Hi friends, welcome to our channel Tanvi Techs. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. అలాగే ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళందరిలో కొంతమందికి ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. సో రెండు కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నేను ఈ వీడియో అనేది అయితే చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెన్షన్లు అనేది మనకి ఆల్రెడీ అందిస్తూ వస్తున్నారు. ఇంటి వద్దకే పెన్షన్ అనేది అయితే ఇస్తూ వస్తున్నారు. ఇదివరకు ఎలాగైతే వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు, కాకపోతే ఇప్పుడు వాలంటీర్ల ప్లేస్లో సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి కూడా పెన్షన్ అనేది మొన్న రీసెంట్గా వచ్చిన వరదల నేపథ్యంలో కూడా ప్రతి ఇంటికి కూడా పెన్షన్ అనేది అయితే అందిస్తూ రావడం జరిగింది. అలాగే పెన్షన్స్ పెంచడం కూడా జరిగింది. ఏదైతే వికలాంగులకు పెన్షన్ 3000 ఉందో దానికి 6000 రూపాయలు చేశారు. అలాగే 3000 ఉన్న పెన్షన్ 4000 రూపాయలు చేసి ఆ పెంచిన అమౌంట్ని కూడా ప్రభుత్వం అనేది అయితే అర్హులందరికీ కూడా అందిస్తూ వచ్చింది. ఇక గుడ్ న్యూస్ గురించి చెప్పాలంటే కనుక ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం అనేది అయితే ఒక గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పబోతుంది. ఎందుకంటే త్వరలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది అయితే అందించడం జరుగుతుందని చెప్పి మంత్రులు అనేది చెప్పారు. మ్యాక్సిమం అక్టోబర్ నెల నుంచి ఈ అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది అయితే వస్తుందని చెప్తున్నారు. ఇప్పటికే మనకి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో చాలా వరకు పెన్షన్స్లు అనర్హులకు కూడా వెళ్తున్నాయి అనే కంప్లైంట్స్ అనేది అయితే ఉంది. ఏదైతే అనర్హత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అంటే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు కానివ్వండి, లేదా ఆస్తులు ఎక్కువ కలిగి ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదా సర్టిఫికేట్లు వేరే పెట్టి లేదా ఎక్స్పైర్ అయిపోయిన సర్టిఫికేట్లతో చేస్తున్న వాళ్ళందరికీ కానీ అనర్హత అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది అయితే అందిస్తూ వస్తున్నారు ఇప్పటివరకు కూడా. సో వీళ్ళందరికీ కూడా ఒక హెచ్చరిక అనేది అయితే జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికే 60,000 మందికి తిరిగి వైకల్య అంటే ఎవరైతే 6,000 పెన్షన్ తీసుకుంటున్నారో వైకల్యం సంబంధించి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి వాళ్ళందరికీ కూడా తిరిగి నిర్ధారణ పరీక్షలు చేయాలని ప్రభుత్వం అనేది అయితే నిర్ణయించడం జరిగింది. అంటే అంగవైకల్యం చెప్పి 6,000 రూపాయల పెన్షన్ ఏదైతే తీసుకుంటున్నారో 60,000 మంది వాళ్ళందరికీ కూడా తిరిగి మళ్ళీ ఈ టెస్ట్ అనేది అయితే చేయాలని చెప్పి చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 67 లక్షల మందికి వివిధ కేటగిరీల్లో ntr bharosa పెన్షన్లు అందుకుంటున్నారని, వీరిలో 8 లక్షల మంది దివ్యాంగ పెన్షన్లు అందుకుంటున్నారని చెప్తున్నారు. సో 8 లక్షల మందికి దివ్యాంగ పెన్షన్లు కూడా అందిస్తూ వస్తుంది ఇప్పటివరకు ప్రభుత్వం. సో గుడ్ న్యూస్ కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ నుంచి మనకి వీళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది అయితే పంపిణీ స్టార్ట్ చేస్తారు కొత్త వారందరికీ కూడా. అలాగే బ్యాడ్ న్యూస్ అనేది అయితే కనుక మళ్ళీ రీవెరిఫై చేస్తే ఆ పరిస్థితి అనేది అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో నెలకొంది. సో ఇది గుడ్ న్యూస్ పెన్షన్ల గురించి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరింత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.